దేవుని ప్రశస్తమైన నామములో మరి ఆయనకి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. మరి ఈ దినమున మరి కీర్తనల గ్రంథము 104వ అధ్యాయము మరి 13వ వచనం నుంచి మనం చదువుకుందాం. 13 నుంచి 16 వచనాలకు చదివి వినిపిస్తానండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తన గదులలో నుండి ఆయన కొండలకు జలధారలనిచ్చును. నీ క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుతున్నది. పశువులకు గడ్డిని, నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పశువులు తినడానికి గడ్డిని, మనుషులకు మరి నరులకు ఏం చేస్తున్నాడు? మరి ఉపయోగపడేటటువంటి కూర మొక్కలను ఆయన మొలిపిస్తూ ఉన్నాడు. మరి అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును, మరి వారి వారి మొగములకు మెరుగును ఇచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు ఆరోగ్యకరమైనవి ఆహారముల కొరకును, మరి మనల్ని సంతోషింపచేయుటకును అన్నీ కూడా భూమి నుంచే మనకి మరి ప్రభు అయిన దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. యెహోవా వృక్షములు తృప్తి పొందుచున్నవి. ఆయన వాటిని లెబానోను దేవదారు వృక్షములు తృప్తిపరచుచున్నవి. హల్లెలూయా. అచ్చట పక్షులు తమ గూళ్ళు కట్టుకొనెను. అచ్చట సరళ వృక్షముల పైన కొంగలు నివాసము చేయుచున్నవి. గొప్ప కొండలు కొండమేకలను ఉనికిపట్లు, కొండమేకలకు ఉనికిపట్లు, కుందేళ్లకు బండలు ఆశ్రయస్థానములు అవుతున్నాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కళ్ళు సరిగా కనపడట్లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు సమస్తమును భూమి నుండే ఇస్తున్నాడు. మొన్న ఇదివరకు కూడా కొద్ది రోజుల క్రితం నేను అది కూడా చెప్పినాను ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏమని? ప్రతిదీ కూడా ఆయన పాదముల కింద పెట్టాడు. మనుషులను సృజించాడు, భూమిపైన మనల్ని పెట్టాడు, మన కాళ్ళ కింద కూడా సమస్తమును పెట్టాడు. భూమిలో నుంచే కదండి సమస్తము మనకు మరి మొలుస్తూ ఉన్నాయి మొక్కలు, మరి వజ్రవైడూర్యాలు, బంగారు గనులు, ఇనుప గనులు, ఇవన్నీ కూడా భూమిలో నుంచి దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. మరి దేవుని యొక్క గొప్ప కార్యములు అయితే గంభీరములు. దేవుడు ఏం చేస్తున్నాడు? పక్షులకు గూళ్ళున్నాయి, చెట్ల మీద నివాస స్థలాలు పక్షులకి. మనమేమో ఈ భూమి పైన ఇల్లు కట్టుకుంటున్నాము, మనం నివసిస్తున్నాము. మనకి ఆహారం భూమి నుండి పండిస్తూ ఉన్నాడు దేవుడు. మనకు కావలసిన కూర మొక్కలు ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు. బలమైన ఆహారం అంతా భూమి నుంచే మనకి దయచేస్తున్నాడు దేవుడు. అలాగే మరి పశువులకి ఏం చేశాడు? గడ్డిని మొలిపిస్తున్నాడు వాటికి ఆహారంగా. చూడండి, ఎంత గొప్ప అద్భుతకరుడండి. ఆయన సృష్టి ఎంతో గొప్పది అని ఎంతో చెబుతూ ఉన్నాము. ఆయన సృష్టిలోని వారం మనము. సృష్టిని పూజించకూడదు, సృష్టించిన సృష్టికర్తనే మనం పూజించవలసిన వారమై ఉంటున్నాం. హల్లెలూయా. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన తండ్రి ఆయన మనకు నివాస స్థలాలు భూమి మీద మన నివాస స్థలాలు ఎట్లయితే ఏర్పాటు చేశాడో, మరి పక్షులకు నివాస స్థలములు చెట్లు, అలాగే మనకి ఆహారం భూమి నుండే పండుతూ ఉన్నది. మరి మనకి కావలసినటువంటి మనుషులను సంతోషపెట్టేటటువంటి మరి ఏంటి ద్రాక్షారసము కూడా భూమి నుండి. అన్నీ మరి భూమి నుండి ఇన్ని చెట్లు, ఎన్ని రకరకాల చెట్లు అండి, ఎన్ని రకరకాల రంగులు, రూపము అన్నీ కూడా భూమి నుంచి ఎంత చక్కని మనకి దేవుడు ఎన్నో ఇచ్చాడు మనకి. ఈ ప్రకృతిని పూజించకూడదు, నన్ను పూజించండి అన్నాడు దేవుడు. ఎందుకని ప్రకృతిని నేను చేశాను, అవి దేవుళ్ళతో సమానం కాదు. నేను సృజించిన సృష్టిని మీరు పూజించవద్దు, నన్ను పూజించండి, నన్ను తలుచుకోండి, నాన్న తండ్రి అని పిలవండి, నేను పలుకుతాను. అంత స్వతంత్రాన్ని ఇచ్చిన దేవాది దేవుడు దేవుణ్ణి మనము ఆరాధించలేకపోతున్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథం ఎంతో తేటగా చెప్పబడుతూ ఉన్నది. మరి ఆయన పశువులకు గడ్డి మొలిపించాడు, అవునా? మరి మనకేమో అన్ని ఆహార పదార్థాలు మనకు అన్నీ కూడా మనకు మేలుకరమైనవన్నీ కూడా మనకు భూమి నుంచే మనకు ఆహార పదార్థాలు పండేటట్లు చేశాడు. అలాగే మరి మనుషులను సంతోషపెట్టే ద్రాక్షారసం అంటే చక్కని తాగితే హాయిగా ద్రాక్షారసం తాగితే మంచి ఆరోగ్యము, మంచి చక్కగా ఆహ్లాదంగా ఉంటారు, ఆరోగ్యానికి మంచిది. మరి అది కూడా భూమి నుండే పండిస్తూ ఉన్నాడు అన్నీ కూడా. చూడండి, వజ్రాలు, మరి డైమండ్లు పెట్టుకుంటాం, మరి బంగారాలు వేసుకుంటాం, వెండి బంగారాలు అన్నీ కూడా భూమి నుంచే మనకి వస్తూ ఉన్నాయి. మన డోర్లు, ఇనప గడియలు, ఇనుము కూడా మనకు భూమి నుంచే దొరుకుతూ ఉంది. ఏంటంటే ఎంత అద్భుతకరమైనటువంటి సృష్టిలో మనం ఉన్నాము కదా. అద్భుతమైనటువంటి సృష్టిలో ఉన్న మనము అద్భుతంగా సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనము కొలవలసిన వారమై ఉంటున్నాము. దేవునికి స్తోత్రం. నా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, మీరు నన్ను నాన్న అని పిలవండి, నేను పలుకుతాను. నువ్వు కష్టంలో ఉన్నావా, బాధలో ఉన్నావా, వ్యాధితో బాధపడుతున్నావా, మంచాన పడి ఉన్నావా, నా ప్రియ కుమారుడా కుమార్తె, నీవు పిలువు, నేను పలుకుతాను. నువ్వు ఎప్పుడైతే నువ్వు నన్ను పిలుస్తావో తప్పక నిన్ను నేను చూసుకుంటా. నేను ముట్టి స్వస్థపరచువాడని నేనే. పాట పాడాను చూసారండి, నీవు ముట్టిన చాలయ్యా, స్వస్థత దొరుకును నా యేసయ్య. మరి భక్తులు భక్తితో విశ్వాసంతో ఆ పాటను నేను పాడినప్పుడండి, మరి నాలుక టంగ్ క్యాన్సర్, నాలుక క్యాన్సర్తో ఉన్న ఆవిడ, నేను హాస్పిటల్కి వెళ్ళాను, కామినేని హాస్పిటల్కి వెళ్ళి ఆమె కొరకు వెళ్ళి ప్రార్థిస్తూ ఉంటే ప్రార్థించాను. ఈ పాటే చిన్నగా పాడి ఆమెను సవర్దిస్తూ ఆమెకు నూనె రాస్తూ నేను పాట పాడాను. నీవు ముట్టిన చాలయ్యా స్వస్థత దొరుకుని యేసయ్యా, నీవు తాకినా చాలయ్యా, ఈ బిడ్డను తాకయ్యా అని నేను ఆ పాట పాడుకుంటూ ఆమెను ముట్టి ఆయిల్ రాస్తూ ఉంటే క్యాన్సర్ పేషెంట్లు అందరూ చుట్టుముట్టేశారు నన్ను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ ముట్టేసి, అమ్మా నాకు ప్రార్థన, నాకు ప్రార్థన నువ్వు చేయబెట్టి అంటున్నారు. అమ్మా తప్పు తప్పు, నేను మీ అందరి కొరకు చేస్తున్నాను, అన్ని రోగముల కొరకు చేస్తున్నాను, మీ పేర్లు తెలియకపోయినా ప్రభు బిడ్డలందరినీ కాపాడు, బిడ్డలందరినీ ముట్టు, స్వస్థపరచు అని నేను చెబుతూనే ఉన్నానమ్మా. చెబుతాననేసరికి అప్పుడే మెయిన్ సూపరింటెండెంట్కి వెళ్ళిపోయింది. కాబట్టి ఎవరో ఒక ఆవిడ వార్డులోకి వచ్చింది, ఇలా చేస్తున్నా, అందరూ చుట్టుముట్టేశారు, బెడ్ల మీద లేరు, అందరూ లేచిపోయారు అని తెలిసింది నాకు. వెంటనే ఒక నర్సు వచ్చి చెప్పింది, అమ్మ పై అధికారులకు వెళ్ళింది, నువ్వు వచ్చావని, నువ్వు వెంటనే ఎక్కడి నుంచి వెళ్ళిపో అన్నారు. అయితే గేట్ దగ్గర ఎక్కడ కాపలా కాసారు, త్వరగా వెళ్ళిపో అమ్మగారు అన్నాడు. సరే దేవానికి స్తోత్రం అనుకుని అమ్మ మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను, అధైర్యపడకండి, దేవుడు ముట్టి స్వస్థపరుస్తాడు మిమ్మల్ని, దేవుణ్ణి నమ్మండి, దేవుడు నిజమైన దేవుడు, ఆయన ముట్టితే చాలు, ఆయన ఒక్క మాట పలికితే స్వస్థత కలుగుతుందమ్మా అని నేను ఈ పాట ద్వారా కూడా వాళ్ళకి నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే మరి మనకు అన్నీ సృజించిన సృష్టికర్త అయిన దేవుడు, ఇంత గొప్ప దేవుడు మనకి ఉండగా ఆ దేవుణ్ణి అడగమంటున్నాడు. మరి మనం అడిగితే ఆయన ఇస్తాడు. అడగకుండా నువ్వు అడుగు నువ్వు అడుగు అంటే ఎట్లా? నేను అడుగుతున్నప్పుడు నువ్వు కూడా అడగాలి. నేను ప్రార్థన చేస్తున్నా, అప్పుడు మీరు కూడా ప్రార్థన చేయాలి. మీ అవసరత కోసం మీరు ఎప్పుడైతే అడుగుతూ ఉంటారో, ఇక్కడ మేము అడుగుతూ ఉంటామో, అప్పుడు ఈ మీ ప్రార్థన నా ప్రార్థన కలిపి దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అయ్యో ఆ బిడ్డ అంగలారుస్తూ ఉండగా ఇదిగో నా కుమార్తె వారి కొరకు ప్రార్థిస్తుంది, ఆ బిడ్డ కూడా ఇప్పుడు ఈ క్షణంలో ప్రార్థన చేసుకుంటుంది, ఆ బిడ్డ అనుక్షణం నన్ను గుర్తు చేసుకుంటుంది, ఆమె అడుగుతుంది కాబట్టి ఆమెకి నేను ఇవ్వాలి అని దేవుడు తప్పకుండా దయచేయగల దేవుడు అయినాడు. ఆయన హస్తం మన మీదకి వస్తుంది, మరి ఆయన ముట్టుతాడు, స్వస్థపరుస్తాడు. మరి చూడండి, 12 సంవత్సరాలు మరి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యేసుప్రభు వారు ఆ దారిని వస్తున్నాడు, ఆ ఊర్లోకి వస్తున్నాడని తెలిసి ఆమె ఎంతో మురుగుడు వాసనతో ఎవరు అంటారు ముట్టరు, అటువంటి స్త్రీ కాపు కాసుకొని దేవుని దగ్గరికి వెళ్ళడానికి మరి ఎంతో ఎంతో సీక్రెట్గా ఆ జనాల్లో కాళ్ళల్లో పడి దేవుని వస్త్రాన్ని అంటుకుంది. అంటుకోవడంగానే ఆమెకు స్వస్థత కలిగిపోయింది. అమ్మా దేవా నాకు స్వస్థత వచ్చేసిందని హుషారుగా లేచి నిలబడేసరికి వెంటనే ప్రభువారు అంటారు, ఏమంటారు? అమ్మ ఎవరో నాలో నుంచి ప్రభావం బయటికి వెళ్ళింది, నన్ను ఎవరు ముట్టారు అన్నప్పుడు ఈ బిడ్డ చాలా గడగడ గడగడ వణికిపోద్ది. అమ్మో నేను ముట్టొచ్చో ముట్టకూడదు ఆయన వస్త్రాన్ని, నేను ముట్టాను కదా అని భయపడిపోతూ వణుకుతూ ఉంటే, నా కుమార్తె నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, సమాధానం గలవదానమై వెళ్ళు అని చెప్పేసి దేవుడు అంటాడు. ఎంత గొప్ప విషయం చూడండి. ఒక్క మాటతో ఆయన మన కార్యాలు జరిగే దేవుడు. కాబట్టి నిజమైన దేవుణ్ణి మనం అడగక మనం పొందుకోలేకపోతూ ఉన్నాం, మనం అడగక మనము పొందుకోలేక పోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో చూడండి ఎంత తేట తెల్లంగా ఇవ్వబడింది. పక్షులు ఎంత హుషారుగుంటున్నాయి అవి చూడండి. వాటి ఆహారాన్ని మరి అవి సమకూర్చుకొని కొట్లలో దాచుకోవు. ఈ రోజు ఆహారం ఆనాడు మరి తింటూ ఉంటాయి. దేవుడు వాటికంటే శ్రేష్ఠులు మీరు అంటున్నాడు దేవుడు. మనం ఎంతో శ్రేష్టమైన వారము. మన శ్రేష్టతను మనం గుర్తించి దేవుణ్ణి అడగడం నేర్చుకోవాలి. దేవుని దగ్గర మనం అడిగి తీసుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుని కృప అడగండి నేను ఇస్తా, వెతుక్కోండి మీకు దొరుకుద్ది, తట్టండి నా తలుపును తట్టండి మీకు తీయబడుతుంది అన్నాడు. అలాగే ప్రభువారు ఎప్పుడు కూడా మన హృదయం అనే తలుపు దగ్గరకు వచ్చి ఆయన తట్టుతూ ఉన్నారు. నా కుమారుడా, నా కుమార్తె, నేను నీ దగ్గరకు వచ్చి ఉన్నాను, నువ్వు మనసు అంగీకరించి నువ్వు నన్ను లోపలికి చేర్చుకో అంటే నువ్వు నాతో మాట్లాడడానికి నువ్వు ఇష్టపడితే నన్ను చేర్చుకున్నట్లే. నీ గృహంలోనికి, నీ హృదయంలోనికి, నీ ఇంటిలోనికి నువ్వు నన్ను ఆహ్వానిస్తే నేను తప్పకుండా వస్తాను. నీ దగ్గరే ఉన్నాను, నీ డోర్ దగ్గరే ఉన్నాను, నీ హృదయం అనే డోర్ దగ్గరే ఉన్నాను నా కుమారుడా, నా కుమార్తె అని సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు మనందరికీ మన అవసరం తీర్చును గాక. దేవుని కృప తోడయుండి అందరికీ ముందుకు నడిపించును గాక. ఆమేన్.